ప్రజాస్వామ్యానికి, పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగించేలా ప్రస్తుత ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయని సీనియర్ సంపాదకులు, జర్నలిస్టులు ఆందోళన వ్యక్తంచేశారు. ప్రజాస్వామ్యం పత్రికా స్వేచ్ఛ అనే అంశంపై సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు సీనియర్ సంపాదకులు మాట్లాడుతూ, జర్నలిస్టులపై ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాన్ని నడిపే వ్యక్తులు అక్రమ కేసులు పెట్టి వేధిస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు కూడా జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వ్యక్తిత్వ హననం చేస్తున్నారని మండిపడ్డారు. తమ హోదాను మరిచిపోయి దిగజారుడు వ్యాఖ్యలు చేస్తున్నారని విమర్శించారు. ఇటీవల సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావును అక్రమంగా అరెస్ట్ చేయడం ముమ్మాటికీ పత్రికా స్వేచ్ఛను హరించడమేనని స్పష్టం చేశారు. నలభై ఏండ్ల అనుభవం ఉన్న సీఎం చంద్రబాబునాయుడు కూడా దిగజారి ప్రవర్తించడం దారుణమని విమర్శించారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని సామాన్యులతో జర్నలిస్టులపై ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టించడం ఆయన బుద్ధిహీనతకు నిదర్శనమని ఆగ్రహం వ్యక్తంచేశారు. ప్రభుత్వాలకు, అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలకు అనుకూలంగా పనిచేయని జర్నలిస్టులను రెండు తెలుగు రాష్ట్రాల్లో వేధింపులకు గురిచేస్తూ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఆది నుంచీ జర్నలిస్టులను అణచివేయాలని కొన్ని శక్తులు ప్రయత్నిస్తూనే ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. జర్నలిస్టులంతా ఏకమై అలాంటి శక్తుల కుయుక్తులను పటాపంచలు చేసేందుకు పటిష్ట కార్యాచరణ రూపొందించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడం శుభపరిణామమని హర్షం వ్యక్తంచేశారు. ప్రజాస్వామ్యంలో జర్నలిస్టుల పాత్రను గుర్తించడం హర్షణీయమని అన్నారు.
ఇది ఇవాళటి జర్నలిజం పరిస్థితి. ఇది కొమ్మినేని శ్రీనివాసరావు గారి వార్త ఒక్కటే కాదు, జర్నలిజంలో ఇవాళ ఉన్న పరిస్థితి. ఒక ఐదు పేపర్లు చదివితే తప్ప మనకి విషయం అర్థం కాదు, ఒక పది ఛానళ్ళు వింటే తప్ప విషయం అర్థం కాదు. ఇది చాలా రోజులుగా కొనసాగుతున్న ఒక అవ్యవస్థ. మనం తటస్థులుగా లేము, తర్వాత ఒక క్రెడిబుల్ మీడియాగా లేము. మన క్రెడిబిలిటీస్ని జనం ప్రశ్నిస్తున్నారు, అట్లాగే నిష్పాక్షికంగానూ లేము. ఇది మనం ఒప్పుకోవాల్సిన సత్యం. దీనికి కారణం మనమేనా, లేదా యాజమాన్యాలా, లేదా ఇంతకుముందు ఉన్నతమైన విలువల నుండి జేబుల్లో రాజీనామా కాగితాలు పెట్టుకొని తిరిగిన వాళ్ళ ఉన్నప్పుడు వేరుగా ఉండేది, ఇప్పుడు బాగా గందరగోళంగా ఉందా అని అనుకుంటే, అప్పుడు రాజీనామా పెట్టుకొని తిరిగినప్పుడు ఆ రాజీనామా వాళ్ళు తీసుకోలేదు. ఇప్పుడు రాజీనామా పెట్టుకోవాల్సిన పని లేదు, నువ్వు రాజీనామా చేయమని అనే అవకాశం ఉంది. రాజీనామా జేబులలో అవసరమే లేదు ఇప్పుడు, మంచి చాలించు అని అంటారు. అంటే ఈ స్థితిలో మనము పత్రికా స్వేచ్ఛ గురించి మాట్లాడుకోవాలి.
కొమ్మినేని శ్రీనివాసరావుది ఒక అన్యాయమైన అరెస్టు, రాజకీయ ప్రేరేపితమైంది. టంకశాల అశోక్ గారిని నేను సపోర్ట్ చేస్తున్నా, ఆయన గురించి అందరికీ తెలుసు. నలభై ఏళ్ళుగా నేను జర్నలిజంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యయుతంగా ఉండే నాయకులు, అధికారంలో ఉన్నప్పుడు నియంతలుగా మారిన నాయకులు అందరూ కూడా ఎవరు తేడా లేదు. మనం తెలంగాణ వచ్చినాక అనేక ఆకాంక్షల ద్వారా తెలంగాణ వచ్చిన తర్వాత ఒక ముఖ్యమంత్రి ఏమో ఏడు కోరల్లోతు పాతి పెడతా అన్నాడు,
So you just mentioned that you want to learn Python. So do not learn Python in manual way in twenty twenty-five, because learning Python in manual way will take you
ఇంకొక ముఖ్యమంత్రి ఏమో సరే ఈ రెహమాన్ కొత్త కేసు కాబట్టి రెహమాన్ మీద కేసు పెట్టాడు. ఒక కేసు పెట్టడమే కాదు, ఆయన గుడ్డలు కూడా తీస్తానని అసెంబ్లీలో చెప్పాడు. ఇవన్నీ మనం అనుభవిస్తున్నాం. సరే, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి కూడా భిన్నంగా ఏమి లేవు. ఏ రాజకీయ నాయకుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యవాది, అధికారంలో ఉన్నప్పుడు నియంత. ఇది మనం అనుభవిస్తున్న ఒక వాస్తవం. దీనిలో పత్రికా స్వేచ్ఛ ఎట్లా? పత్రికా స్వేచ్ఛ ఒకరిస్తే వచ్చేది కాదు, ఒకరిస్తే తీసుకునేది కాదు. కానీ జర్నలిస్టులుగా మనం రోజు రోజుకి పాక్షికంగా తయారవుతున్నామా అనేది ఇక్కడ సమస్య. మనం మాట్లాడేప్పుడు కానీ, రాతలు రాస్తున్నప్పుడు కానీ, నిజానికి మనం ఒక ఆబ్జెక్టివిటీలో ఉంటే ఇన్ని సమస్యలు ఉండేది కాదు. మనం ఒక ఆబ్జెక్టివిటీని ఇన్ని రోజులు మెయింటైన్ చేసినప్పుడు ఈ సమస్యలు ఏవి రాలేదు. కానీ ఎప్పుడైతే మనకి ఈ పాక్షికతలు అలవాటు పడ్డాయో ఇవి ఇంత దూరం తీసుకొస్తున్నాయని నేను అనుకుంటున్నాను. దీనికి తోడు విపరీతమైన సోషల్ మీడియా ప్రభావం, అట్లాగే ఇంగ్లీష్.